అధికారులతో మాట్లాడి దాన్ని మళ్ళీ రీటెండర్కి వెళ్ళాలా, వీళ్ళని అప్గ్రేడ్ చేయాలా, ఏ విధంగా వెళ్ళాలనేది కూడా వారిని ఫైనల్ చేసుకొని దాన్ని నిర్ణయం తీసుకోమని చెప్పడం జరిగింది. ఎందుకంటే డబ్బులు ఎక్కువ వచ్చినా కొద్దీ అవినీతి పెరిగిపోతుంది, అత్యాశ పెరిగిపోతుంది. కాంట్రాక్టర్ అనేవాడు లాభానికి పనిచేస్తాడు కానీ మరి ఏ పని కోసం చేస్తున్నానో ఆ పనిని కరెక్ట్గా అంటే తన రెస్పాన్సిబిలిటీని కరెక్ట్గా తీసుకోడు. దానివల్ల ఏమవుతుందంటే ప్రభుత్వం బద్నాం అవుతుంది. ఇప్పుడు మేము ఇంత ఛార్జెస్ పెంచినప్పుడు ఆయన క్వాలిటీ ఫుడ్, క్వాలిటీ సంబంధించినటువంటి వంట సామాన్ అవి తెచ్చినప్పుడు, మంచి వంట వండించినప్పుడు ఎక్కడా ఇబ్బంది ఉండదు. కాబట్టి ఆయన కక్కుర్తి పడి మరి ఎక్కడైతే చీప్గా
గారికి, అలానే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ ఉన్న చిన్నారులందరికీ, వారి తల్లిదండ్రులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థిని విద్యార్థినులకు మెరుగైన విద్య, ఆరోగ్యం, ఆహారం నారాయణఖేడ్ నియోజకవర్గంలో అలానే ప్రభుత్వ పాఠశాలలో మెరుగైన వసతులు కల్పించే విధంగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ అన్నవి ఏర్పాటు చేసుకొని అక్కడున్న పిల్లల యొక్క తల్లులే అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ సభ్యురాలుగా, అక్కడ గ్రామైక్య సంఘం మహిళ దాంట్లో మెంబర్గా ఉండే విధంగా అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీస్ ఏర్పాటు చేసుకొని అన్ని ప్రభుత్వ పాఠశాలలో మరమ్మతులు చేపడుతూ దాంతోపాటు మహిళా సాధికారతకు కూడా పెద్దపీట వేయడం జరిగింది. మన జిల్లాలో మొత్తం కూడా 26 కోట్లతో అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో కూడా మరమ్మతులు అన్నవి చేపట్టడం అమ్మ ఆదర్శ పాఠశాలల ద్వారా చేపట్టడం జరిగింది. మరి నేడు కామన్ డైట్ మెన్యూ లాంచ్ అన్నది మనం ఈరోజు చేస్తున్నాము. 8 సంవత్సరాల తర్వాత డైట్ ఛార్జెస్ అన్నవి 40% పెంచడం జరిగింది. అలానే కాస్మెటిక్ ఛార్జెస్ అన్నవి 200% కూడా పెరగడం జరిగింది. రెసిడెన్షియల్ స్కూల్స్, వెల్ఫేర్ హాస్టల్స్లో చదివే బాల బాలికలకు మంచి అంత పౌష్టికాహారం అందే విధంగా ఉండేలాగా ఈ కామన్ డైట్ మెన్యూ అన్నది రూపుదిద్దడం జరిగింది. కూరగాయలు, ఆకుకూరలు, ఎగ్స్, నెయ్యి, చికెన్, మటన్ ఇవన్నీ కూడా సంపూర్ణంగా విద్యార్థులకు అందే విధంగా ఈ కామన్ డైట్ మెన్యూ అన్నది ప్లాన్ చేయడం జరిగింది. మన జిల్లాలో మొత్తం కూడా 146 వెల్ఫేర్ హాస్టల్స్ మరియు రెసిడెన్షియల్ స్కూల్స్లో ఈ మెన్యూ అన్నది మనము ప్రారంభించబోతున్నాము. మరి ఈ ప్రిన్సిపల్స్, మేనేజర్స్ అందరూ కూడా తప్పకుండా ఈ మెన్యూ ప్రకారం పిల్లలకి వండి పెట్టే విధంగా మీరు అందరూ కూడా ఇమీడియట్ గా చర్యలు తీసుకోవాలి. మీ క్యాటరింగ్ ఏజెన్సీస్, సప్లయర్స్ తో ఏదైతే మెన్యూ ఉందో దాని ప్రకారమే పిల్లలకు ఏ రోజైతే ఏ కూర